నమస్తే అండి. ఈరోజు రాగి పిండి లడ్డులు అండి. చాలా హెల్తీ అయిన రెసిపీ అండి. దీనికి కావాల్సింది ఒక 2 గ్లాసుల రాగులు, పచ్చి రాగులు తీసుకొని రాగులని ఒక రోజంతా నానబెట్టి పక్క రోజు ఒక కాటన్ క్లాత్లో వేసి మొట్ట కట్టి పెట్టాలండి. అప్పుడు మంచిగా ఇట్లాగా మొలకలు వస్తాయి అన్నమాట. ఇలాగ మొలకలు వచ్చిన రాగులని మంచిగా ఒక కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టేసి దాన్ని మిషన్లో కానీ మిక్సీలో కానీ పిండి పట్టించి పెట్టుకోవాలి మెత్తగా. పిండి పట్టించాక ఒక శుభ్రమైన గిన్నె తీసుకొని దాంట్లో అర చెంచాడు నెయ్యి వేసి ఈ రాగి పిండి మనకి ఎంత కావాలో అంత రాగి పిండి దాంట్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో అండి, తక్కువ మంట పైన పెట్టి శుభ్రంగా వేపాలండి. ఇది వేపాక, ఎందుకంటే దాంట్లో ఉండే పచ్చి వాసన పోతుంది కాబట్టి. అట్లా వేపిన తర్వాత మనకి బెల్లము పిండికి సరిపడంత బెల్లము, అంటే మన స్వీట్ తగినట్టు కూడా తీసుకోవచ్చు అన్నమాట. నా దగ్గర బెల్లం కొంచెం పలుకుగా ఉంది కాబట్టి రెండు నేను మిక్స్ చేసి పెట్టుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. ఆ గ్రైండ్ చేసేటప్పుడు మన దగ్గర కానీ బాదం పప్పులు కానీ జీడిపప్పులు కానీ ఉంటే నేతిలో వేపి కూడా వేసుకోవచ్చు అన్నమాట. నా దగ్గర లేవు కాబట్టి నేను నా దగ్గర 2 ఇలాచీ ఉన్నాయి కాబట్టి 2 ఇలాచీ కూడా దాంట్లో వేసాను. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి వేసి మిక్సీలో ఒక గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక ఆ పిండిని ఒక గిన్నెలో వేసుకొని, ఒక బౌల్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని దానికి మనం ఉంటలు చుట్టుకోవడానికి సరిపడంత నెయ్యి తీసుకొని, నేను స్వీటు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూస్తున్నాను. ఆ పిండికి సరిపడంత నెయ్యి తీసుకొని మనం ఉంటలు చుట్టుకోవాలండి. కొందరు నెయ్యి ఎక్కువ వాడతారు, కొందరు తక్కువ వాడతారు. సో వాళ్ళ టేస్ట్ తగినట్టు నెయ్యి తీసుకోవచ్చు. కానీ దీనికి కొంచెం నెయ్యి పడితే టేస్ట్ బాగుంటుంది. ఇట్లాగా ఉంటలు చుట్టుకోవాలండి. ఇది చాలా హెల్తీ అయిన రాగుల లడ్డు అండి. దీనివల్ల మనకి కాల్షియం, ఐరన్ ఫుల్గా అందుతుందండి. మెయిన్లీ లేడీస్తో పాటు టీనేజీ అమ్మాయిలకి కూడా ఉపయోగం అండి. ఎందుకంటే మనకి ప్రతి నెల మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి, సో దానివల్ల మనం చాలా వరకు ఐరన్ డెఫిషియన్సీ మనలో ఉంటుంది కాబట్టి అది పోగొట్టుకోవాలంటే ఇట్లాగా రాగి పిండిని లడ్లు చేసుకొని కనీసం రోజు ఒక లడ్డు అయినా తినగలిగితే ఐరన్ డెఫిషియన్సీ ఉండదని నేను నమ్ముతానండి. ముఖ్యంగా కాల్షియం ఆల్సో. Thank you. నమస్తే.